తనూజాని కన్స్ట్రక్షన్ రూమ్కి పిలిచిన నాగార్జున గారు అక్కడికి పిలిచి, తనూజ ఇప్పుడు నీకు ఒక వీడియో చూపిస్తాను, ఈ వీడియో నీకు నాకు మధ్య ఉండాలి, బయట ఎవరికి చెప్పకూడదంటే ఓకే సార్ అని చెప్పేసి అయితే కూర్చుంటుందన్నమాట తనూజ. కూర్చున్న తర్వాత ఆ వీడియో అయితే ప్లే చేస్తారు. అక్కడ ఏంటి అని అంటే డెమాన్ పవన్ కాళ్ళతో సైగ చేస్తూ ఉంటాడనమాట. ఇట్లా సైగ చేసి ఇటువైపు అన్నట్టుగా చెప్తాడనమాట. అది కళ్యాణ్ చాలాసేపు తర్వాత కావాలని ఏదో అర్థం చేసుకున్నట్టు నటించి భరణి గారు అని చెప్తారనమాట. చూసావా ఎంత స్ట్రాటజీగా వాళ్ళు గేమ్ అయితే ప్లే చేశారు, కానీ నీ దగ్గరకు వచ్చి కళ్యాణ్ చెప్పలేదు, పవను చెప్పలేదు. కాబట్టి నీ గేమ్ నువ్వే ఆడమ్మా, ఒకరి కోసం ఏది సాక్రిఫైస్ చెయ్యొద్దు. ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు వాళ్ళ స్వార్థం కోసం, నువ్వు మటుకు ఎందుకు అంత ఎమోషనల్ అయ్యి ఓడిపోతున్నావు? నీకై నువ్వు ఆడు, నీ గేమ్ నువ్వు ఆడు. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే గుర్తు పెట్టుకో, ఎవరు ఎలాంటి వాళ్ళు అర్థం చేసుకో ఆడతావని చెప్పి చూపిస్తున్నా నేను. ఎవరిని ఇందులో నమ్మద్దు, నీ గెలుపు కోసమే నువ్వు ఆడాలి అని చెప్పేసి నాగార్జున సార్ అయితే చెప్తారు.